నమస్తే, S8 news కి స్వాగతం. జై భీమ్ ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షులు ముత్తు సుమాల మాదిగ ఆధ్వర్యంలో నేడు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మిగనూరు టౌన్ ప్రైవేట్ ఆవరణమునందు చలో కర్నూలు మాదిగల సింహ గర్జనకు సంబంధించినటువంటి కరపత్రాలను విడుదల చేసి సందర్భంగా జై భీమ్ ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జడరవి మాదిగలు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కర్నూలు జిల్లా కర్నూలు టౌన్ ఎస్వి కాంప్లెక్స్ ఎదురుగా బిఏఎస్ఏ కళ్యాణ మండపం నందు మాదిగల సింహ గర్జన సభను 20 డిమాండ్లతో జై భీమ్ ఎంఆర్పీఎస్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. సభను వేలాది మంది తరలివచ్చి జయప్రదం చేయాలని పిలుపునిస్తూ, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉంటే ఎస్సీ వర్గీకరణ బిల్లును పార్లమెంట్లో చట్టబద్ధత కల్పించి మాట నిలబెట్టుకోవాలని మాట్లాడి, రాబోయే రోజుల్లో జై భీమ్ ఎంఆర్పీఎస్ సంఘం మాదిగ హక్కులను, ఆత్మగౌరవాలను సాధించి రాజ్యాధికారం వైపు నడిచే దిశగా పనిచేస్తామని మాట్లాడడం జరిగింది. కార్యక్రమంలో జై భీమ్ ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి గర్జి హనుమన్న మాదిగ, జై భీమ్ ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా కార్యదర్శి మాదిగరత్నం, జై భీమ్ ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా కన్వీనర్ గాంధాలం మణికుమార్, జై భీమ్ ఎంఆర్పీఎస్ ఆదోని డివిజన్ అధ్యక్షుడు జగ్గుల యహోను మాదిగ, జై భీమ్ ఎంఆర్పీఎస్ మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ సంగటి యహోను మాదిగ, జై భీమ్ ఎంఆర్పీఎస్ మంత్రాలయం నియోజకవర్గం నాయకులు దేవరపాటి అనిల్ కుమార్, కందనాతి మారెన్న, జై భీమ్ ఎంఆర్పీఎస్ ఎమ్మిగనూరు మండల అధ్యక్షులు పెద్దముష్టి అబ్రహం మాదిగ, జై భీమ్ ఎంఆర్పీఎస్ నందవరం మండల అధ్యక్షులు శావల బుచ్చిబాబు మాదిగ, జై భీమ్ ఎంఆర్పీఎస్ నందవరం మండల ఇన్ఛార్జి చింపిరి చిన్న పోతన్న మాదిగ మరియు జై భీమ్ ఎంఆర్పీఎస్ నందవరం మండల నాయకులు శావల శాంతిరాజు, జై భీమ్ ఎంఆర్పీఎస్ మండల పెద్ద కడబూరు మండల అధ్యక్షుడు మంచోడి ఆదాము మాదిగ, జై భీమ్ ఎంఆర్పీఎస్ పెద్ద కడబూరు మండల ఇన్ఛార్జి మంచోది రవికుమార్ మరియు జై భీమ్ ఎంఆర్పీఎస్ పెద్ద కడబూరు మండల నాయకులు మంచోది బుజ్జప్ప, అనేక అనోక్ మడ్రి ఆదాము మాదిగ, జై భీమ్ ఎంఆర్పీఎస్ బందబరపు మండల ఉపాధ్యక్షుడు సంధ్యపోగు ఎర్రన్న, జై భీమ్ ఎంఆర్పీఎస్ గోనెగండ్ల మండలం నాయకులు ఎనగండ్ల ప్రసన్న కుమార్ మరియు కనకవీడు గ్రామ నాయకులు, మండల గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కర్నూలులో జరిగే మాదిగల సింహగర్జన సభను జయప్రదం చేయండి. కర్నూలులో జరిగే మాదిగ సింహగర్జన సభను
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన జైభీం ఎంఆర్పిఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షులు ముత్తు సుమాల మాదిగ ఆధ్వర్యంలోన రేపు నెల 12వ తేదీన జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మాదిగల సింహగర్జన కార్యక్రమం సంబంధించినటువంటి కరపత్రాలను కూడా విడుదల చేయడం జరిగింది నేడు. ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చి దాదాపుగా 76 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మాదిగలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మాత్రం అధికార పార్టీలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ పట్టించుకోవడం లేదు.